హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే వంకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. నేను ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అలాగే జీలకర్రను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపు దినుసులని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక ఎండుమిరపకాయను కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పోపు దినుసులు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని ఆయిల్లోనే 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకుంటూ 2 నిమిషాల పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, వంకాయ ముక్కలు బాగా కుక్ అవుతూ ఉన్నాయి కదా. ఒకసారి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసుకొని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా వంకాయ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.